Israel Hamas మధ్య యుద్ధం భీకరంగా కొనసాగుతుంది. ఇప్పటికే దాదాపు 41,000 మంది ప్రాణాలు కోల్పోయినా అటు hamas ఇటు ఇజ్రాయెల్ కాల్పుల విరమణకు మాత్రం ముందుకు రావడం లేదు. ఈ నేపథ్యంలో hamas సీనియర్ నేత కీలక వ్యాఖ్యలు చేశారు. ఇజ్రాయెల్ దాడులతో నష్టపోతున్నా కూడా తాము పోరాటాన్ని మాత్రం కొనసాగిస్తామని తెలిపారు. ఇజ్రాయెల్ చేస్తున్న దాడులకు తాము ప్రతిదాడులు చేసేందుకు సిద్ధంగా ఉన్నామన్నారు. ఇటీవల hamas సైనిక సామర్థ్యంపై ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యోవ్ గ్యాలంట్ కీలక వ్యాఖ్యలు చేశారు. 11 నెలలకు పైగా israel hamas మధ్య యుద్ధం జరుగుతుందని, గతంలో మాదిరిగా గాజాలో hamas సైనిక నిర్మాణం ఉనికిలో లేనట్టు భావిస్తున్నానని అన్నారు. అయితే గ్యాలంట్ వ్యాఖ్యలకు hamas నేత కౌంటర్ ఇవ్వడం ప్రాధాన్యం సంతరించుకుంది.
hamas అంతమే లక్ష్యంగా గాజాపై ఇజ్రాయెల్ భీకర దాడులు చేస్తోంది. దాదాపు 11 నెలలుగా ఇజ్రాయెల్ సేనలు చేస్తున్న దాడుల్లో దాదాపు 41,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ప్రస్తుతం israel hamas మధ్య యుద్ధం తీవ్రస్థాయిలో కొనసాగుతోంది. ఈ యుద్ధంలో ఇజ్రాయెల్ వైమానిక దళం గాజాలో hamas మిలిటెంట్ల స్థావరాలపై దాడులు చేస్తోంది. గాజాలోని అల్ ఫుర్కాన్ ప్రాంతంలో ఉన్న hamas సైనిక నిర్మాణాలను టార్గెట్ చేస్తూ ఐఏఎఫ్ దాడులు జరిపింది. hamas మిలిటెంట్లు ఆయుధాలను తయారు చేస్తున్నారన్న సమాచారంలో ఇజ్రాయెల్ సేనలు ఈ దాడి చేశాయి. మరోవైపు హిజ్బొల్లా ఈ యుద్ధంలో పాలు పంచుకుంటోంది. లెబనాన్ సరిహద్దు నుంచి హిజ్బొల్లా ఇజ్రాయెల్పై దాడులు చేస్తోంది. ఇక ఇజ్రాయెల్పై తొలిసారిగా హౌతీ గ్రూప్ మిలిటెంట్లు మిసైల్తో దాడి చేశారు. యెమెన్ నుంచి క్షిపణిని ప్రయోగించారు. తూర్పు వైపు నుంచి మిసైల్ దూసుకువచ్చింది. అది ఓ బహిరంగ ప్రదేశంలో పడింది. మిసైల్ దాడిలో ఎవరికీ ఎలాంటి గాయాలు అవలేదని ఇజ్రాయెల్ మిలిటరీ తెలిపింది. మిసైల్ దాడి కారణంగా రాజధాని టెల్ అవీవ్తో పాటు సెంట్రల్ ఇజ్రాయెల్లో సైరన్ అలర్ట్ మోగింది. దీంతో పౌరులు సురక్షిత ప్రాంతాల్లో తలదాచుకునేందుకు పరుగులు పెట్టారు. క్షిపణి దాడితో భారీ శబ్దాలు వచ్చాయని, ఐరన్ డోమ్ వ్యవస్థ క్షిపణిపై దాడి చేయడం వల్లే ఈ శబ్దాలు వచ్చాయని ఇజ్రాయెల్ మిలిటరీ తెలిపింది. ఇజ్రాయెల్కు అన్ని వైపుల నుంచి నెతన్యాహు సైన్యం దాడులను ఎదుర్కొంటోంది. తాజాగా ఇజ్రాయెల్లోని అష్కెలాన్ నగరంలో రాకెట్ దాడులు జరిగాయి. అయితే ఇప్పటి వరకు అక్కడ పెద్దగా నష్టం జరగలేదు. మరోవైపు యుద్ధంలో వేలాది మంది ప్రాణాలు కోల్పోతున్నా ఇరువైపులా ఇంకా తక్షణ పరిష్కారం కనిపించకపోవడంతో ఉద్రిక్త పరిస్థితి కొనసాగుతోంది. ఇజ్రాయెల్ చేస్తున్న దాడులతో నష్టపోయిన తమ పోరాటం కొనసాగిస్తామని hamas పేర్కొంది. ఇజ్రాయెల్తో పోరాడడానికి తమకు తగినంత వనరులు ఉన్నాయని hamas సీనియర్ నేత తెలిపారు. గాజాలో 11 నెలలకు పైగా యుద్ధం జరుగుతోందని, ఇజ్రాయెల్ దాడుల్లో నష్టపోయినప్పటికీ తమ పోరాటం కొనసాగిస్తామన్నారు. ఇజ్రాయెల్ దాడులకు ప్రతిఘటన దాడులు కొనసాగించడానికి తాము అధిక సామర్థ్యాన్ని కలిగి ఉన్నామని తెలిపారు. అమరవీరులు ఉన్నారని, వారి త్యాగాలు కూడా ఉన్నాయన్నారు. ప్రతిఘటనలో కొత్త తరాలను చేర్చుకోవడం జరుగుతోందని, ఈ యుద్ధంలో తాము ఊహించిన దానికంటే ప్రాణనష్టం, యుద్ధ విస్తరణ తక్కువగానే జరిగిందన్నారు. ఇదిలా ఉండగా గాజాపై ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతున్న వేళ hamas కాల్పుల విరమణకు సంబంధించి కీలక వ్యాఖ్యలు చేసింది. కొత్త షరతులేవీ లేకుంటే గతంలో అగ్రరాజ్యం అమెరికా ప్రతిపాదించిన కాల్పుల విరమణ ఒప్పందానికి సిద్ధమేనని పేర్కొంది. ఇజ్రాయెల్, hamas మధ్య కాల్పుల విరమణ కోసం ముందు నుంచి అమెరికా, ఖతార్, ఈజిప్టు దేశాలు మధ్యవర్తిత్వం వహిస్తున్నాయి. తాజాగా మధ్యవర్తులుగా వ్యవహరిస్తున్న ఖతార్ ప్రధాని Sheikh Mohammed bin Abdul Rahman Al Thani, Egypt intelligence chief Abbas Kamel Hamas నేతలతో దోహాలో సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఇతర కొత్త షరతులు లేకుంటే గతంలో అమెరికా ప్రతిపాదించిన కాల్పుల ఒప్పందం చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నామని hamas సీనియర్ అధికారి ఖలీల్ అల్ హయ్యా వెల్లడించారు. కానీ అమెరికా ప్రతిపాదనను ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు వ్యతిరేకిస్తున్నారు. దీంతో కాల్పుల విరమణ చర్చలు ముందుకు సాగడం లేదు. hamas Israel మధ్య కాల్పుల విరమణ, ఇజ్రాయెల్ బందీ విడుదలకు సంధి ఒప్పందానికి ప్రయత్నాలు జరుగుతున్న వేళ ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యోవ్ గాలంట్ కీలక వ్యాఖ్యలు చేశారు. hamas ఓ మిలిటరీ వ్యవస్థలా ఎక్కువ కాలం కొనసాగలేదన్నారు. తొలి దశలో ఇజ్రాయెల్ బందీల విడుదలకు హమాస్తో ఒప్పందానికి తాను మద్దతు ఇస్తున్నట్లు తెలిపారు. భద్రతాపరమైన సవాళ్ల నేపథ్యంలో హమాస్తో ఒప్పందం ఓ వ్యూహాత్మక అవకాశంగా నిలుస్తుందని, ఈ సమయంలో ఇజ్రాయెల్ బందీలను స్వదేశానికి తీసుకురావడమే సరైన నిర్ణయమన్నారు. ఇజ్రాయెల్ 6 వారాల పాటు కాల్పుల విరామం తీసుకుని బందీలను తిరిగి తీసుకురావడానికి ఒప్పందాన్ని ఆమోదించాలని, 11 నెలలకు పైగా ఇజ్రాయెల్ hamas మధ్య యుద్ధం జరుగుతోందని, ఈ క్రమంలో hamas సైనిక సామర్థ్యాలు తీవ్రంగా దెబ్బతిని ఉంటాయన్నారు. గతంలో మాదిరిగా గాజాలో hamas సైనిక నిర్మాణం ఉనికిలో లేనట్టు తాను భావిస్తున్నానని అన్నారు. hamas గెరిల్లా యుద్ధంలో నిమగ్నమై ఉందని, ఇజ్రాయెల్ కూడా hamas మిలిటెంట్లతో తీవ్రంగా పోరాడుతోందన్నారు. ఈ నేపథ్యంలో hamas పటిష్టమైన మిలిటరీ వ్యవస్థగా ఎక్కువ కాలం కొనసాగుతుందనే నమ్మకం లేదన్నారు. గాజాలో israel hamas మధ్య జరుగుతున్న యుద్ధాన్ని ముగించాలని కాల్పుల విరమణ ఒప్పందానికి అమెరికా, ఖతార్, ఈజిప్టు దేశాలు మధ్యవర్తులుగా ప్రయత్నాలు సాగిస్తున్న వేళ ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యోవ్ గాలంట్ చేసిన వ్యాఖ్యలు ప్రాధాన్యత సంతరించుకున్నాయి.